హాయ్ గైస్, మొన్న మా చర్చిలో క్రిస్మస్ సెలబ్రేషన్ చేశారు. అండ్ అక్కడ జరిగిన డెకరేషన్ అండ్ అక్కడ పిల్లలు చేసిన పనులు చూపిస్తున్నాను మీకు. Welcome to V R Talks.
Hi friends, ఈరోజు మా చర్చిలో క్రిస్మస్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. అది మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది ఎంట్రీ అండి. చూడండి ఎంత నీట్గా చేశారో. పిల్లలు చూడండి, మామూలుగా ఉండదు. వెళ్తాను వీళ్ళ పిల్లలే కానీ మంచి చిచ్చర పురుగులు అండి బాబు, మామూలుగా ఉండదు. వీళ్ళు వెళ్ళారు, ఏం చేస్తారు చూద్దాం. అసలు ఏంటిది ఇది? అబ్బో చాలా బాగా తయారు చేశారే. మాట్లాడుకుంటున్నారండి పనిగాళ్ళు. అబ్బో ఇక్కడ పెద్దలండి స్టేజ్ డెకరేట్ చేశారు. డెకరేట్ చేసి స్టేజ్ దగ్గరికి వెళ్తున్నారు. అసలు ఏంటిది అంతను ఏంటి అని చూస్తూ ఉంటాం. వీడు ఏదో ప్రవేశిస్తున్నాడు శాస్త్రవేత్తలకి. ఈడేమో తపాలా శాస్త్రవేత్త, ఈడేమో తపాలా శాస్త్రవేత్త అండి. ముగ్గురు మూడు దొంగలండి. వీళ్ళందరూ కలిసి ఒక పిరమిడ్ లాగా తయారు చేసి దాంట్లో యేసుని మరియని వాళ్ళ పిల్లల్ని గట్ట పెట్టేసి యేసుక్రీస్తుని పెట్టేసి అలా ఉంచారు. అండ్ మళ్ళీ కట్ చేస్తే ఇలాగ పెద్దల దగ్గరికి వచ్చేసింది. వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారంటారు ఒకసారి ఉందామా? సత్యరెడ్డి, సాయంత్రం భోజనాలు ఉన్నాయా లేదా? లేవు మచ్చా. అదేంది మచ్చా, నువ్వే లేపుకుంటే ఎట్లా భోజనాలు? భోజనాల గురించి డీప్ డిస్కషన్ జరిగిన తర్వాత సర్లే ఏదో ఒకటి చేద్దాం, సాయంత్రం కేక్ అన్నా పెడతారుగా అని చెప్పేసి మాట్లాడుకుని నవ్వుకుంటున్నారు. నవ్వు మాత్రం నవ్వుతున్నాడు బాబు, ఈయన మామూలుగా నవ్వట్లేదు మా బావగారు. సర్లే కేక్ తీసుకుని వెళ్ళిపోదాం ఇంటికి.